నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
డ్రగ్స్ రహిత సమాజాన్ని నెలకొల్పేందుకు తనతో పాటు అందరూ ముందుకు రావాలని ప్రముఖ సినీ హీరో జూనియర్ ఎన్టీఆర్ కోరారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రాన్ని దేశంలోనే డ్రగ్స్ రహిత రాష్ట్రంగా నిలిపేందుకు కృషి చేస్తోందని, అందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. మారక ద్రవ్యాల మత్తులో పడి యువత పెడదారి పట్టవద్దని సినీ హీరో ఎన్టీఆర్ సూచించారు.
రండి, నాతో చేతులు కలపండి. మన దేశ భవిష్యత్తు మన యువత చేతుల్లోనే ఉంది. కానీ కొంతమంది తాత్కాలిక ఆనందం కోసము, క్షణికమైన ఒత్తిడి నుండి బయటపడటం కోసము, సహచరుల ప్రభావం వల్లను, స్టైలను, మాదక ద్రవ్యాల పట్ల ఆకర్షితులు కావటం చాలా బాధాకరం. జీవితం అన్నిటికంటే విలువైనది. రండి, నాతో చేతులు కలపండి. డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా కొనసాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వాములు అవ్వండి. మీకు తెలిసి ఎవరైనా డ్రగ్స్ అమ్మటం కానీ, కొనటం కానీ, వినియోగించటం కానీ చేస్తున్నట్లయితే వెంటనే Telangana anti narcotics bureau phone number 8712671111కి phone చేసి సమాచారం అందించండి.